అయ్యో, ఈయనకి టాబ్లెట్ ఇవ్వడం మర్చిపోయాను. ఏవండి, టాబ్లెట్ వేసుకోండి. మధ్యాహ్నానికి 2 టాబ్లెట్లు ఉన్నాయి, ఏదన్నా తిన్నాకే వేసుకోండి, సరేనా?
సరే.
అలాగే మీరింట్లో పని ఏం చేయొద్దు, నేను వచ్చాక చేసుకుంటాను. అయ్యో, బ్యాగ్ మర్చిపోయా. సరేనండి, నాకు ఆఫీస్ టైం అయింది, నేను వెళ్తున్నాను. బాయ్.
అను, నువ్వు ఇలా బయటికి వెళ్ళి ఇబ్బంది పడ్డం అవసరమా?
ఏంటండి?
ఒక 10 రోజులుంటే నేనే ఆఫీస్కి వెళ్తాను కదా.
ఇద్దరం ఇంట్లోనే ఉంటే ఇల్లు ఎలా గడిసిద్దండి, వెళ్తాను.
అది కాకుండా ఏదైనా చూసుకోవచ్చు కదే, ఇంట్లో ఉండి చేయడం.
వర్క్ ఫ్రమ్ హోమ్ ఉందండి, అది చేసుకోనా?
అంటే బయటికి వెళ్ళే పని లేదా?
బయటికి వెళ్ళే పని లేదండి, నేను కూడా జాయిన్ అవునా?
ఇదేం ఫేక్ కాదు కదా?
ఫేక్ కాదండి, ఇది జెన్యునే.
సరే సరే.
సో ఫ్రెండ్స్, ఇంట్లోనే ఉండి వర్క్ చేసుకుంటూ నెలకి 20,000 నుంచి 40,000 వరకు అయితే సంపాదించుకోవచ్చు. Part time or full time work చేసుకోవచ్చు. మెన్ are women ఎవరైనా జాయిన్ అవ్వచ్చు. ఇందులో క్వాలిఫికేషన్ వచ్చేసి 10th inter degree చేసి ఖాళీగా ఉంటున్న వాళ్ళకి, ప్రస్తుత ఆదాయం సరిపోక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, గృహిణులకు ఇది మంచి అవకాశం. సో ఇంత మంచి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి. వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. All the best.